ఏం చేస్తారందా?
నేను గోంగూర చికెన్ కర్రీ వండుతున్నాను.
ఏమేం కావాలందా?
చికెను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు, అల్లం పేస్టు, కారం, కొత్తిమీర, గరం మసాలా, గోంగూర.
హ్మ్. హ్మ్.
గోంగూర ఉడకబెట్టి చల్లారాక మిక్సీ పట్టుకున్నాం.
హ్మ్.
ఆకులు లేకుండా బాగుంటుందని.
స్టార్ట్ చేద్దామందా?
స్టార్ట్. ఆయిల్ వేడైంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేస్తాము. అవి మంచిగా వేగాలి. ఉల్లిపాయలు అయిపోయినాయి మంచిగా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయినాయి. ఇప్పుడు చికెన్ ఇద్దాం. పసుపు వేస్తాం, స్పూను పసుపు,
హ్మ్.
ఒక స్పూను సాల్ట్. వేగినాక
చికెన్‌లోంచి అప్పుడే వాటర్ వస్తున్నాయి.
వాటర్ వస్తాయి. ఉప్పు వేసాక వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి మంచిగా. చికెన్ మంచిగా ఫ్రై అవ్వాలి. అందులో ఫ్రై అయిన తర్వాత
గోంగూర చిన్న చికెన్‌లోకి అన్నం కూడా అయిపోయిందండి.
వేడి వేడి అన్నం.
వాటర్ పోయినాయి కదండి?
ఇక వాటర్ అంతా పోయింది చూడు, ఆయిల్ పైకి వచ్చింది.
హ్మ్.
మంచిగా వేగినాయి. మూతేసి పెట్టాం కదా, దానికే ఆవిరికే ఉడికిపోతుంది చికెన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అల్లం పేస్ట్ వేద్దాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక సిమ్లో పెట్టి మంచిగా వేగాలి.
స్మెల్ పోవాలి అల్లం.
పచ్చివాసన అంతా పోయేదాకా సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
హ్మ్.
మంచిగా ముక్కలకు కూడా పడుతుంది బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలు కూడా పడుతుంది.
హ్మ్.
ఇంకో చూడు ఎట్లా మంచిగా మగ్గిపోయింది, చక్కగా ఉడికింది కూడా చికెను.
హ్మ్. రోస్ట్ అయింది పీసులు.
అల్లం వెల్లుల్లి రోస్ట్ అయింది చక్కగా.
హ్మ్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగింది అనమాట, ముక్కలో పట్టింది బాగా.
హ్మ్.
ఇప్పుడు మనం గోంగూర వేసుకున్నాం.
ఓకే.
నేను ఒక 2 చిన్న కట్టలు తీసుకున్నా గోంగూర.
హ్మ్. చికెన్ ఎంత?
చికెన్ ఒక హాఫ్ కిలో అయితే ఒక కట్ట మందం పట్టింది నాకు, గుక్కడంతా. మరీ ఎక్కువైనా గోంగూర ఫ్లేవర్ వస్తుంది కాబట్టి అవసరం లేదు, అది సరిపోతుంది.
Sunday special gongura chicken white rice.
Gongura chicken White rice వేడి వేడి.
చికెన్ గోంగూర ఆల్రెడీ మగ్గిచ్చింది.
గోంగూర ఉడకబెట్టింది.
హ్మ్.
ఉడకబెట్టి మరి అట్లా వేస్తే ఆకులు ఆకులు ఉంటుంది కదా, మిక్సీ పట్టుకున్నాం అనుకో మెత్తగా అయిపోతుంది, పేస్ట్ లాగా అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ముక్కలకు కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇది గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. అన్నిట్లో నాన్ వెజే కదా, చికెన్ కాబట్టి ఎక్కువ పడుతుంది. 2 స్పూన్లు వేసాను నేను, సరిపోతుంది.
హ్మ్.
కారం సరిపోకపోతే వేసుకోవచ్చు కొంచెం, మాకైతే సరిపోతుంది.
కారం వేగిపోయింది అంతా.
కారం అయిపోయింది. ఇగో గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నా.
హ్మ్. మన కర్రీ రెడీ అయిపోయింది.
కొత్తిమీర,
కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన చికెన్ గోంగూర రెడీ.
కొత్తిమీర రెడీ. ఎంత బాగుంటుంది, ఈజీ అసలు, ఎంత ఈజీ.
ఈజీగా అయిపోతుంది గోంగూర.
ఎంత వంట రాని వాళ్ళు కూడా వంట చేసుకుంటారు చికెన్.
హ్మ్.
కొత్త పెళ్ళైన వాళ్ళు కూడా ఇబ్బంది పడని అవసరం లేదు, చక్కగా వాళ్ళ హస్బెండ్ చేసి పెట్టచ్చు.
వేడి వేడి గోంగూర చికెన్ రెడీ.
రెడీ, తినేద్దాం, ఆకలి అవుతుంది, వేడి వేడిగా తినేద్దాం.
తినేద్దామంతా. మావయ్య టేస్టింగ్ అందా?
మామయ్య టేస్టింగ్ గోంగూర చికెన్ కర్రీ. వేడి వేడి అన్నం, కూర వేడి వేడిగా. ఆనియన్
హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం. నా కోసం స్పెషల్ ఏం చేస్తున్నావు అంటే నాకు ఇప్పటిదాకా చెప్పకుండా చేసినది ఏం చేస్తున్నా చూస్తే తీరా వచ్చేసరికల్లా ఏంటిది చికెన్ గోంగూర.
చికెన్ గోంగూర.
వావ్, స్పెషల్ స్పెషల్ అని చెప్పి ఇప్పటిదాకా నన్ను బయట కూర్చోబెట్టింది. ఏంటిదా అనుకున్న వాసనలేమో మంచి కొడుతున్న ఆకలి అవుతుంది. ఇప్పటికీ ఒక అరగంట గంట అయినది. సరే చేశారని చెప్పింది. బాగుందా లేదా టేస్ట్ చూసిన తర్వాత ఈ గంట సేపటికి ఎలా ఉంటుంది, ఆగినందుకు ఫలితం ఉంటుందా లేదా అనేది చెప్తాను. మా ఆవిడ చాలా వంట బాగా చేస్తుందండి,
నిజం చెప్పు.
నిజమే చెప్తున్నా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఇంకో గంట వెయిట్ చేసినా ఇంకో 2 గంటలు ఆగినా బాధ లేదు. మళ్ళా సండే ఎప్పుడు వస్తుందా, మళ్ళా మా ఆవిడ చేత్తోటి ఎప్పుడు వండించుకుందాం అన్న ఆలోచన మాత్రం కలిగించేటట్టు చేసింది. సూపరే, చాలా బాగుంది, సూపర్.
బాగుందా?
దీన్ని ఒప్పుకుంటా.
సరే, ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా తినండి, మీరు కూడా చేసుకొని తినండి.
ఓకేనా? మేము తీసుకెళ్తున్నాను. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్.